నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 20 ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల కువైట్లోని ప్రజలు ఎండకు ఎంత ఇబ్బందులు పడుతూ ఉన్నారో అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈ యొక్క ఎండలు ఉష్ణోగ్రతలు పెరగడం వల్ల కువైట్లో విద్యుత్ వినియోగం పెరిగి కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. అలాగే కువైట్ విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు ఎక్కడైతే విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందో ఆయా ప్రాంతాలకు వెళ్లి అక్కడ విద్యుత్తును పునరుద్ధరిస్తూ ఉన్నారు. అలాగే కువైట్లో రాబోయే రోజుల్లో తేమ శాతం వాతావరణంలో ఎక్కువగా ఉంటుందని చెప్పి, ఇది 90% చేరుకుంటుందని చెప్పి అధికారులు తెలిపారు. అలాగే కువైట్లో ఆగస్టు 24 రేపటి నుంచి మనం చూసుకుంటే 52 రోజుల పాటు కువైట్లో క్రమక్రమంగా ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పేసి వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. వివరాలేకి వెళితే కువైట్లో ఆగస్టు 24 రేపటి నుంచి సుహైల్ సీజన్ ప్రారంభమయ్యి 52 రోజుల పాటు కొనసాగుతూ ఉందని చెప్పి, అలాగే సూర్యుని నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుతాయని చెప్పి, సౌర సంవత్సరం ప్రారంభంలో ఇది ప్రారంభ సీజన్లలో ఒకటని చెప్పేసి శాస్త్రవేత్తలు తెలిపారు. సెప్టెంబర్ 4 నుంచి కువైట్ ఆకాశంలో సుహైల్ నక్షత్రం కనిపిస్తుందని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలిపారు. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఉష్ణోగ్రతలు క్రమక్రమంగా తగ్గుతూ ఉన్నాయని చెప్పి ఆగస్టు 24వ తేదీ రేపటి నుంచి 52 రోజుల పాటు ఈ యొక్క సుహైల్ సీజన్ ఉంటుందని చెప్పి, ఈ యొక్క సీజన్లో కువైట్లో ఉష్ణోగ్రతలు గణనీయంగా తగ్గుతాయని చెప్పేసి వాతావరణ నిపుణులు మరియు వాతావరణ శాస్త్రవేత్తలు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో బయట పనిచేసేవారు ఆగస్టు 31వ తేదీ వరకు బహిరంగ ప్రదేశాలలో ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పనిపైన నిషేధం ఉంది. కాబట్టి ఆగస్టు 31 తర్వాత సెప్టెంబర్ 1వ తేదీ నుంచి యథావిధిగా అయితే పని చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆగస్టు 31వ తేదీ తర్వాత కువైట్లో ఉష్ణోగ్రతలు తగ్గుతాయి కాబట్టి కార్మికులకు ఎటువంటి హాని జరగదు కాబట్టి అధికారులు తెలిపారు. అందులో భాగంగానే ఆగస్టు 24 రేపటి నుంచి 52 రోజుల పాటు ఈ యొక్క సుహైల్ సీజన్ ప్రారంభం కానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.